నమస్తే, నా పేరు Govindarao, Poultry Talks Telugu. Please subscribe and share. ఇంతకుముందు ఈగల సమస్య గురించి ఈ ప్రోడక్ట్ ఏ విధంగా పనిచేస్తున్నది అన్నది మీకు వీడియో చేసి పెడతానని చెప్పాను. అదేవిధంగా వీడియో చేసి పెడుతున్నాను. కంపెనీ వాడు మనకి రెండు ప్యాకెట్స్ అనేది ఇవ్వడం జరిగినది. ఒకటి జెల్ల ప్యాకెట్. ఆ జెల్ల ప్యాకెట్ అనేది మనకి ఇంతకుముందు వీడియోలో చూపించినట్టు 3 స్టెప్పులకి అనేది మనం జెల్ల ప్యాకెట్ పెట్టుకోవాలి. అలాగే పౌడర్ ప్యాకెట్ కూడా అందులో వేసి వాటర్లో వేసుకొని ఆ విధంగా అనేది ఫిట్టింగ్ అనేది మనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం దాన్ని షెడ్లో గాలి తగలని చోట అనేది మనం పెట్టుకోవాలి. గాలి తగిలితే ఈగలు తక్కువ వచ్చే అవకాశం ఎక్కువ తక్కువగా ఉంటుంది. కనుక గాలి తగలని చోట అనేది మనం పెట్టుకోవాలి. ఇప్పుడు మేమనేది షెడ్లో అనేది పెట్టుకోవడం జరుగుతుంది. ఇది షెడ్లో ఏ విధంగా పనిచేస్తున్నది అన్నది మనం చూద్దాం. షెడ్లో అనేది మనం ఫీడ్ బస్తాల మీద ఎక్కువ ఈగలు ఉండడం వలన ఇక్కడ మనం అనేది దాన్ని పెడుతున్నాం. షెడ్ బయట ఉదయం ఎక్కువ ఈగలు ఉండడం వలన నేను ఉదయం తీసుకొచ్చి మనం బయట పెట్టడం జరిగింది. మీరు చూస్తున్నారు, ఈగలు కూడా ఎక్కువ అందులోకి అనేది వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈగలు కూడా చాలా ఎక్కువ అనేది కౌంటింగ్ అయితే జరుగుతుంది. అయితే పూర్తిగా ఈగలు నివారణ అవుతుందని నేను చెప్పలేను. అయితే ఈగల కోసం అయితే బాగానే పనిచేస్తుంది. పూర్తిగా నివారణ ఉన్నది అది ఎందుకంటే మన పౌల్ట్రీలో ఎక్కువ అమోనియా అలాగే ఎక్కువ తడి ఉండడం వలన ఈగలు కూడా అనేది కొన్ని పోతే కొన్ని రావడం అనేది జరుగుతుంది. మీరు చూడండి ఒకసారి, చెడ్డ బయట పెట్టడం వలన ఎక్కువ ఈగలు ఎక్కడ ఉన్నాయో అక్కడ పెట్టడం వలన ఈగలు కూడా చాలా ఎక్కువ కౌంటింగ్ అయితే జరగడం జరుగుతుంది. కనుక ఈ ప్రోడక్టు నాకైతే బెటర్గా అనిపిస్తుంది. అలాగే పూర్తిగా నివారణ అవుతుంది అన్నది నేను చెప్పను. అయితే కొంతలో కొంత అయితే నివారణ అనేది బాగానే జరుగుతుంది. ఈ ప్రోడక్టు నాకు 450 రూపాయలకి అన్నది నేను తీసుకోవడం జరిగింది. అయితే ఈ ప్రోడక్టు కొంత బెటర్గా నాకు అనిపిస్తుంది. మరో కొత్త టాపిక్తో మీ ముందుకు వస్తా.